హాయ్ అండి, ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నేనే నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయని అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అమ్మ బాధపడద్దని మీరు ఎంతో సపోర్ట్ ఇస్తారు. కానీ నిన్న చూస్తే చాలా పెద్ద పెద్ద ఛానల్స్ ఎప్పటి నుంచో ఉన్నవి, వాళ్ళే బాధపడుతున్నారు. నిన్న ఇష్టమైనట్టు నెగిటివ్ కామెంట్స్ చేసేస్తున్నారు వాళ్ళ మీద కూడా. వాళ్ళ మామయ్య గారికి ఏదో ఒంట్లో బాగుండకపోతే ఆ హడావుడిలో ఉన్నా అంటే ఇలా మామయ్య గారికి బాగుండకపోయినా సింపతి మీరు సంపాదించేస్తున్నారా ఇలా అని చెప్పి. అయితే ఎందుకండి అలా అందరినీ ఏదో ఒకటి కామెంట్ చేస్తే మీకు ఏమైనా ఆనందం లభిస్తుందా? మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే ఆడవాళ్ళ ఛానల్స్ చూడడం మానేసేయండి. కొంతమంది మగవాళ్ళు కూడా ఇష్టమైనట్టు కామెంట్ చేస్తున్నారు. అలాగే ఆడవాళ్ళు చూడలేక కుళ్ళు బుద్ధితో చేస్తున్నారు అనుకోవాలా? ఎందుకు యూట్యూబ్ వాళ్ళు అంత రెడీగా అందరికీ ఇంత డబ్బులు ఇచ్చేస్తూ కూర్చోరు. ఎవరు ఇది కొద్దీ వాళ్ళు బయటకు వెళ్ళి ఉద్యోగాలు కొంతమంది చేస్తే కొంతమంది ఇంట్లో ఇలా చేసుకుంటున్నారు. ఎవరిష్టం వాళ్ళది. ఎందుకు అలా అవతల మనిషిని దిగలాగుతారు? దానివల్ల మీకు ఏం ఒరుగుతుంది? ఎందుకు ఆ నెగిటివ్ కామెంట్స్? ఇలాగే అంటారు ఏదైనా బాగుండకపోయినా చెప్పినా సింపతి కోసం అని చెప్పి. నేను అందుకే ఒకసారి మన నడక నెమ్మదిగా అని చేశాను. మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి పడిపోయింది, జాగ్రత్తగా నెమ్మదిగా నడవండి, కంగారుగా నడవకండి అని. ఇంత చేసి పడిపోయింది మా పెద్ద కోడలే. ఆ అమ్మాయికి చాలా మేజర్ ఆపరేషన్ అయింది. కానీ నేను ఆ రోజు ఆ మాట చెప్పలేదు, ఎందుకు ఇలాగే మాట్లాడతారు సింపతి కోసం వీడియో చేశారని. కాకపోతే అందరూ జాగ్రత్తగా నడుస్తారని మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి అని చెప్పాను. అలా ప్రతి వాళ్ళని ఏడిపించేసి కామెంట్ల రూపంలో పైశాచిక ఆనందం పొందకండి, అది చాలా చెడ్డ అలవాటు. కాకపోతే మిమ్మల్ని ఎవరిని పట్టించుకోరు, కానీ పెద్ద ఛానల్స్ వాళ్ళు కూడా బాధపడుతున్నారు అంటే మీతో అందరితో చెప్పాలనిపించి చేశాను వీడియో. ఉంటాను, మీ విజయ పన్నాల.